టెలిఫోన్ ట్యాపింగ్ అయిందా? అందుకని ఒక డిఎస్పీనో ఇద్దరు అడిషనల్ డిఎస్పీలను రిమాండ్ చేసి చేతులు దులుపుకుంటామంటే కుదరదు రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు రఘునందన్ రావు ఉప ఎన్నికకి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రావుని మొదటి ముద్దాయిగా ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో పెట్టాలని రఘునందన్ రావుగా ఒక వకీల్గా భారతీయ జనతా పార్టీ దుబ్బాక ఉప ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిగా, చివరికి ఒక బాధితునిగా నేను ఈ సందర్భంగా బాధతో రాష్ట్ర డీజీపీ గారికి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రణీత్ రావు కాదు మొదటి ముద్దాయి, మొదటి ముద్దాయి చంద్రశేఖర్ రావు గారు కావాలి. రెండో ముద్దాయి ఆ ఉప ఎన్నికకి ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి హరీష్ రావు అనే ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే టెలిఫోన్ ట్యాపింగ్లో రెండో ముద్దాయి కావాలి. మూడో ముద్దాయి ఆ రోజు మా జిల్లా కలెక్టర్గా, సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామిరెడ్డి కావాలి. ఎందుకంటే he was the district magistrate. ఆ జిల్లాలో జరిగినటువంటి ప్రతి సంఘటనలకి మంచికి చెడుకి వాళ్ళు బాధ్యత వహించాలి. ఇవన్నీ పక్కకు పెట్టి ఎవరో ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేసి ఇంకో ముగ్గురు పోలీసుల పేర్లు రాసి చేతులు దులుపుకుందామంటే రేవంత్ రెడ్డి గారు ఇది సరి అయింది కాదు అని చెప్తా ఉన్నా. మీరు పోలీసుల కన్ఫెషన్లో రాసి కోర్టులో జడ్జి గారికి ఇచ్చిండ్రు. నేను ఆరోపిస్తున్నా, నా ఫోన్ ఇనుమని చెప్పింది హరీష్ రావు, నా ఫోన్ ఇనుమని చెప్పింది అప్పటి జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి, నా ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు అనుమతి ఇచ్చింది అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు. ఈ ముగ్గురు బయట ఎట్లుంటారు? అర్జెంటుగా ఫస్ట్ ఈ ముగ్గురిని తెచ్చి లోపలేయండ్రి, ఆ ముగ్గురి ఫోన్లను సీజ్ చేయండ్రి. వాళ్ళు కూడా విదేశాలకు పారిపోతారేమో, ముందు వాళ్ళ పాస్పోర్ట్.